Hi friends, welcome to Farmer Junction. Friends, Bapatla జిల్లా అమృతలూరు మండలం పెద్దపూడి గ్రామంలో ఈరోజు పూటి లాగుడు బల ప్రదర్శనకు వచ్చిన జత అండి. ఈ జత ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారి జూనియర్ గిత్తలండి. ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారి జూనియర్ గిత్తలు పూటి లాగుడు బల ప్రదర్శనకు రావడం జరిగిందండి. గిత్తలు ఎన్నో చోట్ల ఈ జత మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. పూటిలాగుడు బల ప్రదర్శనలో ఈ జత మొదటి బహుమతులు ఎన్నో కైవసం చేసుకున్నాయండి. ఈ జత ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెద్దపూడి గ్రామం, బాపట్ల జిల్లా అండి. పెద్దపూడి గ్రామంలో ఈరోజు నిర్వహించే పూటిలాగుడు బల ప్రదర్శనకు వచ్చిన జత అండి ఇవి.